మనుషులు సాధారణంగా కొన్నిసార్లు రాత్రివేళల్లో భయపడుతూ ఉంటారు. ఇటువంటి భయమును గూర్చి బైబిల్ కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో చెబుతుంది. రాత్రివేళ కలిగే ఆ భయము శారీరక మానసిక వేదనల ద్వారా కలిగిన, చీకటి శక్తుల ప్రభావము ద్వారా కలిగిన, మరి ఏ ఇతర కారణమైనా సరే ఈ సందర్భాలలో ఒంటరి వారు అనుకుంటారు. ఎవరైనా తోడుగా ఉంటే బాగుంటుంది అనుకుంటారు. అయితే దేవునికి చేసిన ప్రార్థన, పాడిన కీర్తన ఆ రాత్రివేళ తోడుగా ఉంటుందని వాక్యము తెలియజేస్తుంది. కీర్తనలు నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ విషయాన్ని చూడగలము. ప్రార్థనా శక్తి, కీర్తనలతో చేసే స్తుతి ఎంత గొప్పదో ఈ వాక్యం ద్వారా కూడా అర్థమవుతుంది. ప్రార్థన మరియు స్తుతి చేయలేని జీవితాలు ఈ అవకాశాన్ని కోల్పోతున్నట్లే అనుకోవచ్చు. దేవునికి చేసే ప్రార్థన ఎన్నో మేలులను చేస్తూ రాత్రివేళ గాఢపు నిద్రలో ఉన్నా కూడా ప్రార్థించు వారికి తోడుగా ఉండటం అనేది ఎంతో గొప్ప భాగ్యము, ధన్యత. ఇట్టి కృపను ఇచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక.